బిగ్ breaking news చూస్తున్నాం. maharashtra లోని జల్గావ్ జిల్లాలో ఘోర రైలు ప్రమాదం చోటు చేసుకుంది. పుష్పక్ ఎక్స్ప్రెస్లో మంటలు చెలరేగాయనే వదంతుల నేపథ్యంలో ప్యాసింజర్లు అయితే చైన్ లాగడం జరిగింది. వెంటనే చైన్ లాగిన వెంటనే ప్యాసింజర్లు రైలు నుంచి ఎదురుగా ఉన్న ట్రాక్ మీద దూకారు. ఈ క్రమంలోనే అటుగా వస్తున్న బెంగళూరు ఎక్స్ప్రెస్ వారిని ఢీకొట్టింది. ఈ క్రమంలో 6 చనిపోగా మంటల్లో మిగిలిన వారు చనిపోయారని అయితే వార్తలు వస్తూ ఉన్నాయి. మొత్తానికి 20 మంది వరకు ఈ ప్రమాదంలో చనిపోయారని ప్రాథమికంగా సమాచారం అయితే అందుతా ఉంది. అసలు పుష్పక్ ఎక్స్ప్రెస్లో మంటలు ఎలా చెలరేగాయి, చైన్ లాగడానికి గల కారణాలు ఏంది, మంటలు ఏ ఏ బోగిల్లో వ్యాపించాయి, అట్ the same time ఎదురుగా వస్తున్న ట్రైన్ని ఈ ప్రయాణికులు ఎలా చూసుకోలేకపోయారనే పూర్తి వివరాలు అయితే తెలియాల్సి ఉంది. అయితే ట్రైన్ ఢీకొనడం, దీంతో పాటు పుష్పక్ ఎక్స్ప్రెస్లో ఒక్కసారిగా మంటలు చెలరేగిన ఘటనలో మృతుల సంఖ్య 20 వరకు చేరిందని తెలుస్తా ఉంది. అయితే ఈ మృతుల సంఖ్య మరింత పెరిగే అవకాశం ఉందనేది స్పష్టంగా అర్థమవుతుంది. ఎందుకంటే ట్రైన్ ఢీకొన్న వేగం కూడా చాలా ఎక్కువగా ఉందనేది సమాచారం అందుతా ఉంది. దీంతో పాటు అసలు ఏ ఏ బోగిల్లో మంటలు వ్యాపించాయి, ట్రైన్ దిగలేకపోయిన వారు ఎంతమంది, మంటల్లో చిక్కుకొని సజీవ దహనం అయిన వారు ఎంతమంది, అసలు ట్రైన్లో ప్రమాదం జరిగే టైంకి ఎంతమంది ప్రయాణిస్తున్నారు అనేది పూర్తి వివరాలు అయితే అందాల్సి ఉంది. ప్రస్తుతానికైతే 20 మంది వరకు మృత్యువాత పడ్డట్టు మనకైతే బిగ్ breaking అంతా ఉంది.